చిత్తూరు మహిళా స్టేషన్ ఎస్ఐ శ్రీ చిన్న రెడ్డప్ప గారి ఆధ్వర్యంలో విద్యార్థుల కోసం అవగాహన కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో సైబర్ నేరాలు, మహిళలపై జరిగే నేరాలు, మత్తు మందుల వాడకంతో ఏర్పడే ప్రమాదాలు, RoadSafety గురించి విద్యార్థులకు తమ విలువైన సూచనలు, చట్టపరమైన సమాచారంతో అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఇన్స్పెక్టర్ గారు మాట్లాడుతూ యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉండి ఆరోగ్యకరమైన జీవన విధానాన్ని అలవర్చుకోవాలని అవసరాన్ని ప్రస్తావించారు. మత్తు వల్ల వ్యక్తి భవిష్యత్తు నాశనం అవుతుందని, కుటుంబం కూడా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించారు. సైబర్ నేరాల పెరుగుదల నేపథ్యంలో యువత సామాజిక మాధ్యమాలను జాగ్రత్తగా వినియోగించాలని, తెలియని లింక్లు, అనుమానాస్పద సందేశాలను ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మవద్దని సూచించారు. DigitalArrest అనే కొత్త మోసపూరిత పద్ధతిపై విశదీకరించారు. ఇటీవల కొన్ని మోసగాళ్లు సైబర్ పోలీసులుగా నటిస్తూ వీడియో కాల్స్ లేదా ఫోన్ ద్వారా ప్రజలను బెదిరించి మీపై కేసు నమోదైంది అంటూ డబ్బులు వసూలు చేస్తున్నారని తెలిపారు. ఇటువంటి కాల్స్ కు భయపడకుండా వెంటనే 1930 నెంబర్కి ఫిర్యాదు చేయాలని సూచించారు. ఈ లింక్లు క్లిక్ చేయకూడదని, వ్యక్తిగత వివరాలు లేదా బ్యాంక్ సమాచారం ఎవరితోనూ పంచుకోవద్దని హెచ్చరించారు. నిజమైన పోలీసులు డిజిటల్ గా ఎవరిని అరెస్ట్ చేయరని, ప్రజలు సైబర్ మోసాలకు గురి కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలని, అవగాహనతోనే భద్రత సాధ్యమని ఆయన స్పష్టం చేశారు. మహిళా పోలీస్ స్టేషన్ శ్రీ చిన్న రెడ్డప్ప గారు మాట్లాడుతూ యువత తమ లక్ష్యాలను స్పష్టంగా నిర్ణయించుకొని సమాజ అభివృద్ధికి తోడ్పడాలని సూచించారు. రోడ్లపై జాగ్రత్తగా నడుచుకోవడం, హెల్మెట్ మరియు సీట్ బెల్ట్ వినియోగం వంటి భద్రతా చర్యలు తప్పనిసరిగా పాటించాలని, ప్రతి ఒక్కరూ బాధ్యతతో వ్యవహరించాలని ఆయన అన్నారు. మహిళల భద్రత కోసం రూపొందించిన శక్తి మొబైల్ యాప్ ద్వారా అత్యవసర పరిస్థితుల్లో తక్షణ సహాయం పొందవచ్చని వివరించారు. మహిళలు ఈ యాప్ను తప్పనిసరిగా డౌన్లోడ్ చేసుకోవాలని, సమాజంలో భద్రతా చైతన్యం కలగాలంటే ప్రతి ఒక్కరూ బాధ్యతతో వ్యవహరించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సుమారు 100 మంది విద్యార్థులు మరియు అధ్యాపకులు పాల్గొన్నారు.